నమస్కారం, వినుకొండ న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. ఘనంగా మహాశివరాత్రి వేడుకలు. కోటప్పకొండలో స్వామి వారిని దర్శించుకున్న ప్రభుత్వ చీఫ్ విప్ జీవి. విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో గిరి ప్రదక్షిణ కార్యక్రమం. బొల్లాపల్లి మండలం వడ్డెంగుంట గ్రామంలోని శివాలయంలో మహాశివరాత్రి వేడుకలు. తెల్లవారుజాము నుండే భక్తులు ప్రత్యేక పూజలు. ప్రముఖ శైవ క్షేత్రం కోటప్పకొండలో మహాశివరాత్రి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా త్రికోటేశ్వర స్వామి వారిని ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు, లీలావతి దంపతులు స్వామి వారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. వారితో నర్సరావుపేట శాసనసభ్యులు చదలవాడ అరవింద్ బాబు, మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జీవి ఆంజనేయులు మాట్లాడుతూ ఆ దేవదేవుని ఆశీస్సులతో ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని, సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆయన అన్నారు.
ఈరోజు త్రికోటేశ్వర స్వామిని దర్శనం చేసుకున్నందుకు, దక్షిణామూర్తి స్వామిని దర్శనం చేసుకుంటున్నందుకు, ఆ దర్శన భాగ్యం కలిగినందుకు మా అందరికీ చాలా చాలా సంతోషంగా ఉంది. వచ్చేటప్పుడు దర్శనం చేసుకున్న వాళ్ళు ఎదురయ్యారు. ఏమండి, ఈసారి ఏర్పాట్లు చాలా బాగున్నాయి, దర్శనం చాలా బాగా జరిగింది అని చెప్పేసి భక్తులు ఎదురొచ్చి చెప్తా ఉంటే గుండెల నిండా ఆనందం. ఇదే కదా చంద్రబాబు గారి ప్రభుత్వానికి ఉన్నటువంటి గౌరవం అని చెప్పేసి సంతోషపడ్డా. అలాగే అధికారులందరినీ హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అలాగే అనేక గవర్నమెంట్ ఎంప్లాయీస్, అలాగే సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి వాళ్ళు, స్కౌట్ దగ్గర నుండి ఎన్సిసి పిల్లలు, అనేక మంది స్టూడెంట్స్ కూడా ఈరోజు భక్తి భావాలతో ఇక్కడ సేవలు అందించడం చూశాం. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈరోజు ఇక్కడ ఏర్పాట్లు చాలా ఘనంగా ఉన్నాయి. పైన చూస్తే ఎండ తగలట్లా, ఏంటని ఇలా పైకెక్కి చూస్తే మొత్తం కూడా చాలా పెండ్యాలు వేసి చాలా చల్లటి గాలి వేస్తూ ఉంది, చక్కగా ఉంది. కొండెక్కుతూ ఉంటే ఆనాడు మహానుభావుడు డాక్టర్ కోడెల శివప్రసాద్ గారు చేసిన అభివృద్ధి ఆ విగ్రహాలు చూడగానే ఆ విగ్రహాలు పెట్టిన పెట్టించినటువంటి కోడెల గారు గుర్తొచ్చారు. ఘాట్ రోడ్లో వస్తే ఘాట్ రోడ్ నిర్మాణం చేసి ఈ దేవాలయ పునర్ పునర్నిర్మాణానికి కృషి చేసినటువంటి కోడెల గారు చేసినటువంటి సేవలు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు విశిష్టంగా నిధులు ఇచ్చారు. ఈ దేవాలయాన్ని ఇదొక పర్యాటక క్షేత్రంగా దీన్ని పెంపొందించడానికి ఆ రోజు చంద్రబాబు గారు నిధులు ఇచ్చారు. కోడెల గారు చేసిన కృషి ఫలించింది. ఈరోజు చక్కగా ఎటు చూసినా పూలు కనపడుతున్నాయి. అలాగే చక్కటి ఈరోజు ఈ పుణ్యక్షేత్రాన్ని ఒక గొప్ప పర్యాటక క్షేత్రంగా ఈరోజు ముందుకు తీసుకెళ్ళినటువంటి ఈరోజు చంద్రబాబు గారిని హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం అంటే తేడా తెలిసిపోతూ ఉంది. గత ప్రభుత్వంలో ఇంత చక్కటి ఏర్పాట్లు లేవు. ఇప్పుడు మంచినీళ్ళు కానీ ఏర్పాట్లు కానీ భక్తులు సౌకర్యం చాలా చాలా నంబర్గా వన్గా ఉందని ఈరోజు భక్తులందరూ కొనియాడుతున్నారు. ఇది నాకు సంతృప్తినిచ్చింది, ఆనందాన్ని ఇచ్చింది. అనేక మంది సేవా కార్యక్రమాలు చేసేవాళ్ళు, ప్రసాదాలు, అన్నదాన కార్యక్రమాలు అన్ని సత్రాల్లో కూడా చాలా గొప్పగా చేస్తున్నటువంటి అందరికీ, అన్నదానాలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్క కమిటీకి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఈరోజు ఆ త్రికోటేశ్వర స్వామి దక్షిణామూర్తి మాకు దర్శన భాగ్యం కలిగించడం మాకు చాలా చాలా సంతోషంగా ఉంది. భగవంతుడి ఆశీస్సులు అందినాయి. ఖచ్చితంగా మా లక్ష్యం ఒకటే, అంకిత భావంతో ప్రజలకు సేవ చేస్తాం. చంద్రబాబు గారి నాయకత్వంలో పనిచేయడం ఒక గొప్ప అదృష్టం అండి. ఆ త్రికోటేశ్వర స్వామి ఇచ్చినటువంటి అదృష్టం. చక్కగా ప్రజల కోసం నిలబడతాం, రాష్ట్రాన్ని అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తాం. దాంతోపాటు ఆధ్యాత్మిక కార్యక్రమాలను కూడా దేవాలయాలు వైభవంగా జరిగేట్టు దేవాలయాల్లో జరిగే ఆధ్యాత్మిక కార్యక్రమాలు చక్కగా ప్రోత్సహిస్తాం. ప్రభుత్వం ద్వారా కూడా సహకారం అందిస్తాం. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తిరుమల తిరుపతి స్థానం కూడా గొప్పగా తీర్చిదిద్దారు. కోటప్పకొండని అద్భుతంగా జరుగుతూ ఉన్నాయి కార్యక్రమాలు. ఇట్లా భవిష్యత్తులో వినుకొండ కొండని, రామలింగేశ్వర స్వామి కొండ కూడా చాలా చక్కగా బ్రహ్మాండంగా తీర్చిదిద్దుతాం. ఆధ్యాత్మిక క్షేత్రంగా, పర్యాటక క్షేత్రంగా తీర్చిదిద్దుతాం.
వినుకొండ మండలం విఠంరాజుపల్లి నందు హిమాలయ గురువు ఆశీస్సులతో శాంతి ఆశ్రమ ట్రస్ట్ వినుకొండ ఆధ్వర్యంలో సాయి బృందావనం చిన్న షిరిడి వద్ద హిమాలయ గురు చేతుల మీదుగా అంగరంగ వైభవపేతంగా మహాశివరాత్రి వేడుకలు నిర్వహించారు. గణపతి పూజ, పార్వతి పరమేశ్వరుల ఉత్సవమూర్తులకు విశేషమైన ద్రవ్యములతో అభిషేకములు నిర్వహించారు. గణపతి హోమం, మండప ఆరాధన హోమం, రుద్ర హోమం, మృత్యుంజయ హోమం, పూర్ణాహుతి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Shivashakti foundation manager G V Ramana, Janasena party నాయకులు నిశంకర్రావు శ్రీనివాసరావు పూజల్లో పాల్గొన్నారు. పట్టభద్రులు ఎమ్మెల్సీ ఎలక్షన్ నందు పట్టభద్రులు తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని జనసేన పార్టీ సమన్వయకర్త కొంజెట్టి నాగశ్రీను రాయల్ కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఓటర్లందరూ ఎక్కడ ఉన్నా స్వచ్ఛందంగా వచ్చి మీ అమూల్యమైన ఓటును వినియోగించుకోవాల్సిందిగా తెలియజేశారు. అమూల్యమైన ఓటుని ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లా కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ కి వేసి గెలిపించాలని కోరారు.
నియోజకవర్గ పట్టభద్రుల అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ, రేపు అనగా ఇరవై ఏడు రెండు రెండు వేల ఇరవై ఐదు మనకి పట్టభద్రుల ఎలక్షన్, ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతున్నాయి. దీనికి మన ఎన్డీఏ కూటమి బలపరిచిన అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని అందరం కూడా ఆయన గెలుపు కృషి చేయాలి. పట్టభద్రులందరూ కూడా వినుకొండ జనసేన పార్టీ తరఫున విన్నపం, మీరు దూర ప్రాంతాల్లో ఉన్నా గానీ స్వచ్ఛందంగా వచ్చి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కి ఓటేయాలని పవన్ కళ్యాణ్ గారు మరీ మరీ కోరారు. మనం పవన్ కళ్యాణ్ గారి పిలుపందుకొని రేపు ఉదయం కల్లా వినుకొండకు చేరుకొని ఏ మండలంలో ఆ మండలంలో పోలింగ్ బూతులు పెట్టారు. అందరూ కూడా ఒకటో నెంబర్ అభ్యర్థి, కూటమి అభ్యర్థి అయిన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి ఒకటో నెంబరు. ప్రతి ఒక్కరు కూడా ఒకటో నెంబర్ మీదే ఒకటే రాసి ఓన్లీ అంకె ఒకటే వేసేసి మొదటి ప్రాధాన్యత ఓటు అందరూ కూడా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ వేయాలి. ఇంకో ఆప్షన్ మనకు లేదు, ఓన్లీ ఆ ఒకటే వేయాలి. తర్వాత రెండు మూడు ఎన్ని కూడా వద్దు. అది మన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ వేసి ఎక్కువ మెజార్టీ తెచ్చి వినుకొండలో జనసేన పార్టీని ముందర తీసుకెళ్లవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో వినుకొండపట్నంలో గిరి ప్రదక్షిణ నిర్వహించారు. శ్రీ గంగా పార్వతి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం కొండ చుట్టూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షులు గజవల్లి నాగపవన్ కుమార్ తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ నేత మేడం రమేష్, జనసేన నేత నిశంకర్రావు శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ఓం నమ శివాయ. ముందుగా వినుకొండ నియోజకవర్గ ప్రజానికానికి మహాదిన పరమశివ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ రోజు ఆ పరమశివుని యొక్క పండుగ సందర్భంగా భారతదేశ వ్యాప్తంగా అద్భుతంగా మరి పూజా కార్యక్రమాలు జరుగుతా ఉన్నాయి. అందులో భాగంగా మన వినుకొండ నియోజకవర్గంలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఒక భారీ ర్యాలీ నిర్వహిస్తున్నారు. ఈ ర్యాలీ మరి ఆ కొండ మీద వేంచేస్తున్న ఆ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో విజయవంతం కావాలని ఈ ర్యాలీ కొండమెట్ల దగ్గర నుంచి అదేవిధంగా మన గమిడాంజనేయ స్వామి గుడి మీదుగా, చెక్ పోస్ట్ మీదుగా, శివస్తోమ సెంటర్ మీదుగా ర్యాలీ కొనసాగుతా ఉంది. ఇదే ఉత్సాహంతో ఇదే ఉత్సాహం హిందూ బంధువులందరూ కూడా ఏకమై, హిందూ బంధువులు ఏకమైతే ఎలా ఉంటుంది అనేది ఒకసారి భారతదేశం మొత్తం రీసౌండ్ వచ్చే విధంగా మనందరం పనిచేసి మన రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు గారు, అదేవిధంగా మన గౌరవ ఎంపీ గారు శ్రీకృష్ణదేవరాయల ఆశీస్సులతో అతి త్వరలోనే కొండమెట్లు, అదేవిధంగా ఘాట్ రోడ్డు, గిరి ప్రదక్షిణ రోడ్డు, అదేవిధంగా కొండ మీద వేంచేస్తున్న ఆ రామలింగేశ్వర స్వామి దేవాలయం కూడా విజయవంతంగా పూర్తి కావాలని వారి ఆశీస్సులతో వినుకొండ నియోజకవర్గ ప్రజలు సుఖశాంతులతో ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ జై శ్రీరామ్.
బొల్లాపల్లి మండలంలోని వడ్డెంగుంట గ్రామంలో మహాశివరాత్రిని పురస్కరించుకొని శివాలయ గుడిలో శివరాత్రి వేడుకలు ఘనంగా నిర్వహించారు. తెల్లవారుజాము నుండే భక్తులు ఆలయానికి చేరుకొని స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం చేపట్టారు.
బొల్లాపల్లి మండలం వడ్డెంగుంట గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామి వారి దేవస్థానం. ఇది అతి పురాతన కాలం నుంచి కూడా ఎప్పటి నుండో ఉన్నటువంటి ఈ యొక్క దేవస్థానాన్ని గ్రామ ప్రజలచే మళ్ళా పునర్నిర్మాణంగా జరిపి గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఈ యొక్క మహాశివరాత్రి కార్యక్రమ ఉత్సవాలు కానీ, దేవీ నవరాత్రులు కానీ, కార్తీక మాస పర్వదినాల్లో కానీ విశేషమైన కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఈ మహాశివరాత్రి పర్వదినాన అత్యంత వైభవంగా ఈ గ్రామంలో విశేషమైనటువంటి స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకములు, సాయ స్వామివారి కళ్యాణ మహోత్సవాలు మరియు గ్రామంలో అందరి యొక్క భక్తుల యొక్క సహాయ సహకారాలతో అన్నదాన కార్యక్రమం అంతా కూడా జరుగుతూ, ఇక జాగరణ కార్యక్రమం, లింగోద్భవ అభిషేక కార్యక్రమాలు, స్వామివారిని గ్రామంలోకి ఊరేగింపుగా అలా వీధికి తీసుకువెళ్ళటం, ఇలా ఆనవాయితీగా వస్తున్నటువంటి పద్ధతి ప్రకారంగా ఈ గ్రామస్తులందరూ కూడా అందరూ చైతన్యవంతంగా ఉండి ఈ కార్యక్రమాన్ని గత ఎన్నో సంవత్సరాల నుంచి అందరూ కూడా చైతన్యవంతంగా దాదాపుగా చేస్తూ ఉన్నారు. పురాతన కాలంలో ఎప్పుడో మహారాజుల నాటి కాలం నాటి దేవాలయాన్ని గ్రామస్తులందరూ కూడా పునర్నిర్మాణం చేసి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఆపకుండా అందరూ చైతన్యవంతంగా ఈ దైవ కార్యక్రమాన్ని చేసుకుంటూ ఎటువంటి అవిఘ్నం లేకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తూ ఉన్నారు. కనుక ఈ జరిగేటువంటి ప్రతి ఒక్క కార్యక్రమానికి గ్రామంలో వాళ్ళందరూ కూడా సహకరించారు. ఈ సంవత్సరం కూడా ఈ మహాశివరాత్రి కార్యక్రమానికి ఆ పార్వతీ పరమేశ్వరుడు యొక్క శ్రీ జ్ఞాన విశ్వనాంబ సమేత కాళహస్తీశ్వర స్వామి వారికి పరిపూర్ణమైన అనుగ్రహం కూడా ఈ భక్తులకి, యావత్తు గ్రామానికి, యావత్తు రాష్ట్రానికి, యావత్ దేశానికి, యావత్ ప్రపంచం అంతా కూడా క్షేమంగా ఉండాలని కోరుకుంటూ.
గత పద్దెనిమిది సంవత్సరాలుగా వడ్డెంగుంట గ్రామంలో వెలిసినటువంటి శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామి యొక్క దేవస్థానంలో నిర్విరామంగా మన యొక్క ఈ శివాలయంలో ప్రతి సంవత్సరం మహాశివరాత్రి మహోత్సవాలు ఎంతో వైభవంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ యొక్క దేవస్థానాల విషయంలో వచ్చేసరికి మా వడ్డెంగుంట గ్రామంలోని ప్రజలందరూ కూడా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, మరీ ముఖ్యంగా పార్టీలకు అతీతంగా అందరూ కూడా కలిసికట్టుగా ఉండి ప్రతి ఒక్క సంవత్సరం కూడా ఈ అన్నదానాన్ని కార్యక్రమాన్ని భారీ స్థాయిలో యొక్క విజయవంతంగా పూర్తి చేసుకుంటున్నాము. అదేవిధంగా ఈ చుట్టుపక్కల గ్రామాలన్నింటిలో కూడా మా యొక్క వడ్డెంగుంట శివాలయం మంచి పేరు ప్రతిష్టలు గావించింది. దీనికి ముఖ్యంగా ఈ యొక్క దేవస్థానం అభివృద్ధిలో ముఖ్యంగా ప్రధానంగా మా శేఖరయ్య గారి యొక్క కృషి ఎంతో అభినందనీయం. మరి యొక్క ఈ దేవస్థానం ఈ విధంగా అన్ని ఊర్లలో కూడా విస్తరించి ప్రతి ఒక్కరు కూడా వడ్డెంగుంట దేవస్థానాన్ని సందర్శిస్తూ మరియు సందర్శిస్తూ ఈ పద్దెనిమిది సంవత్సరాల నుంచి కూడా ఈ విధంగా జరగటానికి ప్రధానంగా మన ఆలయ పూజారి గారు శేఖర్ శాస్త్రి గారు, వెలమకంటి శేఖర్ శర్మ గారి యొక్క కృషి ఎంతో ఉంది ఈ యొక్క దేవస్థాన అభివృద్ధిలో. అదేవిధంగా మా గ్రామస్తులందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క కార్యక్రమానికి అందరూ సహకరిస్తున్నారు. మరీ ముఖ్యంగా ఈ సంవత్సరం గత పదిహేడు సంవత్సరాలకు భిన్నంగా ఈ సంవత్సరం ఈ విధంగా గుడి మొత్తం కూడా ఈ యొక్క పూలతో అలంకారం చేసుకొని ఈ యొక్క మన ఈ ఈ అలంకారానికి మన గ్రామస్తులు వివిధ ప్రాంతాల్లో ఉద్యోగాలు చేసుకుంటున్నటువంటి ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగస్తుల యొక్క ఈ అలంకారానికి సహకరించడం జరిగింది. మరి అన్నదానానికి మటుకు ప్రతి ఒక్కరు గ్రామంలో ప్రతి ఒక్కరూ ఇంటింటికి మేము ఐదారు రోజుల నుంచి ఇంటింటికి వెళ్ళి అందరి దగ్గర చందాలు వసూలు చేసి ప్రతి ఒక్కరి దగ్గర పేద పెద్ద అనే తారతమ్యం లేకుండా అందరూ ప్రతి ఒక్కరి దగ్గర మనం యొక్క చందాలు వసూలు చేసి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం నిరంతరంగా మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి సాయంత్రం పది గంటల వరకు నిరంతరాయంగా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా సాయంత్రం ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క దేవస్థానంలో అర్ధరాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవ కార్యక్రమం ఉంటుంది. కావున శివరాత్రికి మెయిన్ ప్రధానంగా ఏంటంటే జాగరణ అనేది మెయిన్ ప్రధానమైనది. కావున ఆ జాగరణ కోసం ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క శివాలయం దగ్గర సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా దైవానికి సంబంధించినవి మాత్రమే ఇక్కడ ఏర్పాటు చేస్తాము. వేరే వేరే ఏమి కార్యక్రమాలు ఇక్కడ ఉండవు. ఓన్లీ దైవ కార్యక్రమాలు మాత్రమే జరుగుతుంటాయి. అదేవిధంగా ఈ సంవత్సరం శ్రీ వెంకట సాయి లక్ష్మి బృందం పులిగడ్డ వారిచే శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ అమ్మవారి యొక్క జీవిత చరిత్రను వారు బుర్రకథ రూపంలో చెప్పడం జరుగుతుంది. సాయంత్రం తొమ్మిది గంటలు కూడా ఆ కార్యక్రమం ఉంటుంది. అందరూ కూడా వీక్షించి శివుడి యొక్క కృపకి పాత్రలు అవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
వినుకొండ న్యూస్ సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.